బుక్స్ భగవద్గీత.
ఆల్రెడీ పట్టుకున్నా తీసేయచ్చు.
మళ్ళీ
రండి రండి అంబ.
కొన్ని వీడియోలు చూస్తా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో మేము ఏలూరు వెళ్తున్నామండి. ఈరోజు రేపు మా చిన్న మనవడే అన్నప్రాసన అనమాట. మనం చెప్పాను కదండి, మళ్ళీ ఈ మధ్యలో మేము ఏలూరు వెళ్తాము అని. మా చిన్న మనవడిని చూడడానికి వెళ్ళిపోతున్నామండి మేము.
ఓకేనా?
ఇదిగోండి మా పెద్ద మనవడు ఇదిగో. కన్నా హాయ్ చెప్పు మనవాళ్ళకి.
అయితే చాలా బాగున్నానండి.
గట్టి మాట్లాడు నాన్న.
మీరెలా?
అలా కాదు, గట్టి మాట్లాడు.
మామూలుగా మాట్లాడాలి, మంచిగా మాట్లాడతారు.
రే మేము మళ్ళీ ఏలూరు కలుస్తున్నామండి రేపు మా తమ్ముడు వస్తానికి. ఇంకా నేను ఫ్రైడే కూడా, ఫ్రైడే ఏం లేదండి, ఉట్టిగా ఇంట్లో ఉంటాం ఏలూరులో.
మరి సాటర్డే ఏముంది? షార్ట్ టీ. Cat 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 action.
ఈసారి ఈసారి ఎక్కడికి బీచ్లకి వెళ్ళేది లేదండి అని చెప్పు.
ఈసారి ఎక్కడికి బీచ్కి?
బాగా వస్తుంది కదా.
బీచ్కి వెళ్ళట్లేదండి
సాటర్డే అంటే ఫ్రైడే మా తమ్ముడు అన్నప్రాసన ఉంది, ఫ్రైడే కదండి.
ఎంత ఓపెన్ చేయాలి? అదే వచ్చింది ఇటు వాళ్ళది.
తర్వాత మళ్ళీ ఇంక వేరే ఇంకొక అక్క మ్యారేజ్ కూడా ఉంది.
ఇక లేదా అక్క మ్యారేజ్ కూడా ఉంది అండి. తర్వాత తర్వాత ఇక్కడ ఏం చేస్తాం?
తర్వాత మ్యారేజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోతాము.
మ్యారేజ్ అయిపోయినాక మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోతాం మండే. అమ్మమ్మ సండే ఏమవుతుంది మరి?
సండే మ్యారేజ్ మ్యారేజ్ చూసుకున్న తర్వాత మీరు మండే వెళ్ళిపోతారు, నేను బుచ్చితాత ఉంటాం ఇక్కడ. ఓకేనా?
అమ్మమ్మ నాకు అలా అంటున్నాయేంటి?
నేను ఫోన్ వెనక నుంచి తీయట్లేదు నాన్న, ఇలా ముందు నుంచి తీస్తున్నాను కదా, అందుకని అలా వస్తుంది. ఓకే అండి. ఇదిగోండి, అలా ప్రయాణం చేస్తూ ఓఆర్ఆర్ మీదుగా వచ్చేసామన్నమాట. కొంచెం ఎర్లీగా రావచ్చని. అయితే మేము చాలా లేట్గా బయలుదేరామంటే ఈరోజు నాలుగైపోయింది ఇంటి దగ్గరే. ఎందుకనంటే అర్జున్ బాబు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత త్రీ థర్టీకి వస్తాడు కదండి. వచ్చిన తర్వాత అప్పుడు స్టార్ట్ అయ్యామన్నమాట. టైము ఫోర్ అయ్యిందండి. మేము ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ బయలుదేరుతాము. అటువంటిది ఈరోజు అర్జున్ బాబుకి ఒకరోజు స్కూల్ కలిసి వస్తుందని స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్టార్ట్ అయ్యాము.
మా అబ్బాయి డ్రైవ్ చేస్తాడు, అలాగే మా అల్లుడు గారు కూడా డ్రైవ్ చేస్తారు కాబట్టి నైట్ అయినా పర్వాలేదు, ఇద్దరు కొద్దిసేపు కొద్దిసేపు డ్రైవ్ చేస్తారనే ఉద్దేశంతో కొంచెం లేట్గా బయలుదేరామండి. ఇదిగోండి విజయవాడ వచ్చేసాము. అంటే విజయవాడ సమీపంలో ఉన్నామన్నమాట. ఇదిగోండి పెద్ద విగ్రహం ఉంటుందండి, ఆంజనేయ స్వామి విగ్రహం, చాలా బాగుంటుంది. విజయవాడ వచ్చేసరికి నైట్ టైం కదండి, చాలా ట్రాఫిక్ అనమాట. ఒక గంట లేట్ అయిపోయింది అక్కడ మాకు. ఇక బాగా చీకటి పడిపోయిందండి విజయవాడ వచ్చేసరికి. చూసారా లైటింగ్ కూడాను ఎంత బాగా కనిపిస్తుందో. ఇక పక్కనే టెంపుల్ కూడా కనిపిస్తుంది చూడండి మీకు. ఇదిగోండి అమ్మవారి టెంపుల్ అనమాట, విజయవాడ అమ్మవారి టెంపుల్. ఇక అక్కడి నుంచి మేము ఏలూరు వెళ్ళేటప్పటికి ఒక టూ అవర్స్ పట్టేసిందండి. ఎందుకంటే నైట్ జర్నీ కదా, స్లోగా వెళ్ళామన్నమాట. చాలా బాగుందండి జర్నీ అయితేనే, చాలా సాఫీగా ఎటువంటి సమస్యలు లేకోకుండా హ్యాపీగా వెళ్ళిపోయామండి. నైట్ అయితే అయింది కానీ చాలా బాగా జరిగిందనమాట ప్రయాణం. ఇదిగోండి ఇంక ఇంటికి వచ్చేసామండి.
బంగారు బాబు, బంగారం బాబోయ్ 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 బంగారు బాబు, బంగారు చిన్న బంగారు. ఎన్ని రోజులు అయిపోయింది నాన్న నిన్ను చూసి?
సరే మాట్లాడు.
కన్నా ఎవరు నాన్న? అమ్మమ్మ, అమ్మమ్మ, మామ, బుజ్జి తాత, మా అమ్మ, అన్నయ్య. ఎన్ని రోజులు అయిపోయిందండి బంగారు మనవని చూసి? అవునంట.
ఇటు ఇటు తిప్పు వారిని.
కన్నమ్మ అటు చూడు, మనోళ్ళందరూ నిన్ను విష్ చేస్తున్నారు, నిన్ను అడుగుతున్నారు.
హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఓ నాన్న, ఓ బంగారు, ఓ బంగారం, చిక్కుపోయాడు బంగారు, చిక్కుపోయారా? ఇదిగోండి నా ముద్దుల మనవడు,
ఇవన్నీ వద్దు.
నా చిన్న మనవడు.
నాకు ఎప్పుడు చలే వచ్చేసింది.
సరే అమ్మని అడుగుతా షర్ట్ ఎక్కడ పెట్టాలో.
ఎన్ని రోజులు అయిందండి చూసి? నెల రోజుల దగ్గరికి అయిపోయింది కదా బుజ్జి.
ఉమ్, అలా.
ఇదిగో బంగారం.
కాలేదు. ఆ, వారికైనా కొంచెం మమ్మల్ని కూడా ఏమైనా పట్టించుకుంటారా?
ఓకే అండి, మిమ్మల్ని తర్వాత పట్టించుకుంటాం.
నాన్న
ఓకే అండి, రేపు అన్నప్రాసన జరుగుతుంది మా బంగారు బాబుకి. మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది, అప్పుడే టెన్ థర్టీ అలా అయిపోయింది ఇప్పుడు టైము. ఇప్పుడు ఇంక మేము ఫ్రెష్ అయ్యి ఇంకొంచెం డెకరేషన్లు అయ్యి చేసుకోవాలి. ఈ నైట్ డెకరేషన్లు అయ్యి ఉన్నాయండి, ఇవన్నీ చేసుకుని ఇంక రేపు ఆమె తినేస్తాడు బంగారు బాబు, ఆ మా అమ్మ తినేస్తాడు. ఆమె తినేస్తారా నాన్న రేపు?
నవ్వుతున్నాడు. ఓకే అండి, రేపు కలుద్దాం. రమ్మని చెప్పు, నేను ఆమె తింటాను అందరూ రండి అని చెప్పండి బంగారు. నేను ఆమె తింటాను అందరూ రండి, నన్ను దీవించండి అని చెప్పండి.
అన్నం వర్షంకి అన్నం పెట్టడానికి.
ఓకే.
ఇదిగోండి మా చిట్టి మనవడు అన్నప్రాసన రోజు రానే వచ్చిందండి. ఉదయమే లేచి నేనైతే పరమాన్నం ప్రిపేర్ చేసేసాను. అలాగే మా పెద్దమ్మాయి అయితే చక్కగా ఈ డెకరేషన్ అంతా చేసేసిందండి. చాలా సింపుల్గానే చేసాం డెకరేషను. అలాగే డబ్బులు, పరమాన్నం, గోల్డ్, భగవద్గీత పెన్ను, వెండి సామాగ్రి, చాకు పెట్టామన్నమాట. ఇప్పుడు చాలా యాంగ్జైటీగా ఉన్నదండి, ఏది పట్టుకుంటాడనేది చూడాలి మరి ఏం పట్టుకుంటాడో. ఓకేనండి, చూద్దామండి మరి.
హలో,
ఇవాళ ఆమె తింటాడండి మా బంగారు బాబు. రండి.
పది నిమిషాల ముందే చెప్పండి.
చిన్న కృష్ణుడు.
పాకండి పాకండి
పాకండి పాకండి పాకండి.
పట్టుకున్నా.
Come on daddy.
చూడు ఇంకో చిన్న బాబు.
Come on, come on, come on.
అదిగో చిన్న బాబు.
వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి. ఏం పట్టుకుంటారు బంగారం? చూడు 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 చూడు.
అమ్మ చూడు, అమ్మ చూడు. కూర్చో.
బాగానే టైం తీసుకుంటున్నాడు.
ఆలోచించండి బాగా ఆలోచించి తీసుకోండి.
అదే నేను ఫోటో తీద్దాం.
అది
జరుగునా కిట్టు ఒకసారి పట్టుకున్నాను, పట్టుకో. చేతులు ఫ్రీ చేయమ్మా, ఏదో ఒకటి ముట్టుకుంటారులే.
ఇదిగో కాళ్ళతో తల్లి పెట్టి నడుస్తున్నాడు.
గోల్డ్ గోల్డ్ అదే
గోల్డే.
ఏది పట్టుకుంటాను మీకే.
పట్టేసుకున్నాడు.
హాయ్ రా.
చేతులు బయటికి తీ, చేతులు బయటికి
అమ్మ చేతులు చేతులు బయట తీసి.
మళ్ళీ త్రీ టైమ్స్ మళ్ళీ బ్యాక్ జరుపమ్మా.
వెనక్కి జరుపు.
వెనక్కి జరిపి డైరెక్ట్ దీని దగ్గర నుంచి పెట్టేసి అది అయిపోయింది కదా.
అది నడాలి నడాలి. బుక్స్ భగవద్గీత మళ్ళీ అది.
ఇప్పుడు పట్టుకోమ్మా.
ఇప్పుడు ఏం కావాలి? వెండి కావాలా, గోల్డ్ కావాలా, బంగారం?
తీసుకో తీసుకో, నీకేం కావాలో తీసుకో. ఇటా ఇటా ఇటా, పికపు పికప్ ఇటా ఇటా. దా అమ్మ దగ్గర రా. అమ్మ దగ్గర రా.
ఏమీ వద్దా?
ఇటు వెళ్తావా? కృష్ణుడు వచ్చాడా?
అమ్మా నువ్వు కూడా కూర్చో అమ్మా, నువ్వు కూర్చో.
దా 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 దా. ఆ, వెండి.
ఆ, కూర్చో, నువ్వు పక్కన కూర్చో.
వెండి.
ఓకే.
అదే అది కొంచెం వెనక్కి పెట్టండి అత్తయ్య, అది ఇచ్చేసాయి.
అది అది అయిపోయింది.
ఇంకేముంది, గోల్డే.
నెక్స్ట్.
లేకపోతే వాడు ఎట్లా
నెక్స్ట్.
అక్కడ మధ్యలో పెట్టమ్మా. ఆ,
దగ్గర పెట్టేసి
మధ్యలోనా? అన్నం వేడిగా లేదు కదమ్మా?
లేదు, చల్ల పెట్టు.
అటే తిరిగిపోతున్నారు.
అవుతాడేమో. అది దగ్గర పెట్టు. కమ్మా నాన్న ఫైట్.
అది
కుంకు నేర్పిస్తాం.
వెరీ గుడ్ బంగారం.
చిన్నడి.
రండి రండి. చైస్ వెళ్తుంది ఇక్కడ కూర్చొని.
చిన్నడి ఇచ్చుడు.
భగవద్గీత ఫస్ట్.
గోల్డ్ ఇంకా గోల్డ్ పట్టుకున్నట్టే. ఓ నన్నలు, బంగారం.
నిద్ర
ఉండు, ఒక్క నిమిషం ఆగు. పక్కన నొప్పుతుందేమో. అమ్మ చైస్
నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా?
స్టార్ట్ చేశారు. బుజ్జి, తీసేయ్.
ఆపే. చూడు ఎంతమంది వచ్చారు నిన్ను చూడ్డానికి. ఏడుస్తావాలా?
కొంచెం నోట్లోకి వెళ్ళలేదమ్మా, నోట్లోకి వెళ్ళలేదు. కొంచెం తీసుకోమ్మా.
మెత్తగా.
అది గుర్తుంటున్నాడు అమ్మ బంగారం. పెట్టండి పెట్టండి, తొందరగా పెట్టండి.
బాగుంది బాగుంది నాన్న, బాగుంది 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 అమ్మ బాగుంది. ఏ భలే తింటున్నాడు నాన్న. నవ్వు ఒకసారి నవ్వు.
బాగుందా బంగారం? బాగుందా?
నచ్చింది రోయ్, ఏడుపు ఆగింది. నవ్వు తినండి.
ఆమ్, ఆమ్, ఆమ్,
అమ్మ అమ్మ అమ్మ.
బంగారు కొండ.
కాదు, ఆరు నెలలైంది. ఇప్పటి వరకు వంటలు చేసి ఊరిచ్చారు మనవాళ్ళు. ఇక నుంచి మనవాడికి చేసి పెట్టాలి.
బంగారం ఆమ్ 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 ఆమ్. ఇలా మంచిగా తినాలి, మంచిగా ఆయురారోగ్యాలతో ఉండాలి.
పెట్టాము సార్.
ఏనన్నా దీర్ఘాయుష్మాన్ భవ, చిరంజీవ చిరంజీవ చిరంజీవ.
ఆ, ఆ, అదే అదే.
నువ్వు అన్నం పెట్టుకో బాబు.
ఆ, అదే.
ఇదిగోండి అన్నప్రాసన అయిపోయిన తర్వాత అందరూ దీవించారండి. అందరూ వచ్చారు, బంధువులు, అలాగే మా చిన్నల్లుడు గారు, అన్న వదిన గారు, అలాగే చెల్లెలు, బామ్మర్ది గారు అందరూ వచ్చారనమాట. అక్కడ చుట్టుపక్కల అందరూ కూడా వచ్చారండి. అందరూ మన ఛానల్ చూస్తూ ఉంటారంట, చాలా అభిమానిస్తారండి నన్ను. ఏలూరు వెళ్తే చాలు చాలా బాగా పలకరిస్తారు. భోజనాలు అయితే క్యాటరింగ్కి ఇచ్చేసామండి. ఇప్పుడు శ్రావణ మాసం కదా, నాన్ వెజ్లు ఏం వేయకుండా వెజ్ చేయించాము.
అలాగే లాస్ట్ని భోజనాలు అయితే ఇదిగోండి డబల్ కా మిఠా ఒకటి, పూర్ణం బూరే, బజ్జీ, నేను చేసిన పరమాన్నము, అలాగే వెజిటేబుల్ బిర్యానీ, అలాగే ఇది వైట్ రైస్ అండి. వైట్ రైస్ తర్వాత దొండకాయ ఫ్రై అనమాట. అలాగే పన్నీర్ కర్రీ ఒకటి. ఇదిగోండి దోసకాయ పచ్చడి చేయించామండి, చాలా రుచిగా ఉంటుందని. అలాగే ఒక అప్పడం, ఇదిగోండి ఆలు ఫ్రై కూడా చేయించాము. అలాగే వంకాయ మసాలా కర్రీ అనమాట. అలాగే ఇంకా సాంబారు, పప్పు, ఆకుకూర ఒకటి, రైతా, పెరుగు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇవన్నీ వేయటానికి ప్లేట్ సరిపోవట్లేదు.
చూసారు కదండి మా చిట్టి మనవడు అన్నప్రాసన. ఫస్ట్ అయితే భగవద్గీత ముట్టుకున్నాడండి, తర్వాత ఏమో వెండి పట్టుకున్నాడు, మూడవసారి గోల్డ్ పట్టుకున్నాడు అనమాట. మూడు సార్లు పట్టించాము. ఇంకా తర్వాత ఏడ్చేసాడండి బాగా ఎక్కువగాను. అసలు చాలా ఇరిటేషన్ వచ్చేసినట్టుంది వేడికి. మనం కొంచెం ఫంక్షన్ చేసేటప్పుడు తయారు చేయడం అదే ఉంటుంది కదా, వాటిన్నిటితో పాటు చికాకు వచ్చి బాగా గట్టిగా ఏడ్చేసాడు. ఏడ్చి ఏడ్చి నిద్రపోయాడు అనమాట. ఇంకా అందుకని బాబుతో పట్టుకుని వీడియో చేయడానికి అవ్వలేదు. ఓకే అండి, మీరందరూ మా చిన్న మనవడిని అలాగే మా పెద్ద మనవడిని చల్లగా దీవించండి. మీ ఆశీస్సులు మాకు ఎప్పుడూ కావాలి. ఓకేనండి, ఈ వీడియో ఇంతటితో ఆఫ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.